O Rendu Prema Meghalu episode three, romantic rain. Ayushi చెంప చెల్లమనిపించడంతో ఇషాన్ షాక్ అయ్యి చూశాడు. ఆయుషి తనేం చేసిందో స్పృహలోకొచ్చి సారీ అని చెప్పింది. కొట్టడం ఎందుకు, సారీ చెప్పడం ఎందుకు అని కోపంగా అడిగాడు ఇషాన్. తప్పు చేయకుండా చెంపదెబ్బ తినటం ఆ కోపానికి సగం కారణం కాగా, ఆయుషి అంతలా ఎందుకు రియాక్ట్ అయిందో అర్థం కాకపోవడం మరొక సగం కారణం. నేను అలా ఎందుకు రియాక్ట్ అయ్యానో కారణం చెప్పలేను. I know me intention bad కాదు అని, అందుకే వెంటనే సారీ చెప్పేశా. దీన్ని ల్యాక్ చేయకుండా ఇక్కడే క్లోజ్ చేసేద్దాం అని చెప్పింది ఆయుషి. తనను అర్థం చేసుకున్నందుకు బెటర్గా ఫీల్ అవ్వాలో, ఆమె కొట్టిన దెబ్బ వెనుక చేదుగతం ఉందేమో అన్న ఆలోచనకి బాధపడాలో అర్థం కాక పక్కనే ఉన్న చైర్ మీద కూర్చున్నాడు. ఆయుషి ఇషాన్ తన సారీని యాక్సెప్ట్ చేయలేక దూరంగా వెళ్ళిపోయాడేమోనని ఫీల్ అవుతూ ఇషాన్ ముందు ఐస్ క్రీం పెట్టి, ఇది అయిపోయేలోపు మీరు నాతో మాట్లాడకపోతే మన పరిచయం ఈ ఐస్ క్రీం సాక్షిగా ఇక్కడే ముగిసిపోతుందండి అని కళ్ళార్పుతూ నాటకీయంగా చెప్పింది ఆయుషి. ఐస్ క్రీం నీ పొట్టలో ఉంటుందిగా, అప్పుడు అదెలా సాక్ష్యంగా ఉంటుంది అని అంతే నాటకీయంగా అడిగాడు ఇషాన్. అమ్మయ్యా, మాట్లాడారా? ఇంకా కొట్టినందుకు నా మీద కోపం వచ్చిందేమో నేను అనుకున్నా అనంది ఆయుషి. కోపం తెచ్చుకొని నీతో ఫైట్ చేసేంత తప్పేమి నువ్వు చేయలేదులే. నీ పర్మిషన్ లేకుండా ఈ చిన్నపాటి పరిచయంతో అంత చనువు తీసుకోవటం నా తప్పు కూడా కదా అని చెప్పాడు ఇషాన్. ఇందాకే చెప్పానుగా ఆ టాపిక్ క్లోజ్ అని, అండ్ మీరు తీసుకున్న చనువుకి నాకేం కోపం రాలేదు, ఏదో గుర్తొచ్చాలా అని ఆయుషి మూడ్ ఆఫ్ అవుతుండగా ఇషాన్ దాన్ని గమనించి ఆయుషిని డైవర్ట్ చేసేందుకు, సరే దాన్ని వదిలేద్దాంలే, ఇంతకీ ఐస్ క్రీమ్ బిల్ ఎంత అయింది మేడం అని అడిగాడు. అంటే అది అని ఫింగర్స్ పై కౌంట్ చేస్తుంది ఆరుషి. కొంపదీసి నా పర్స్ మొత్తం ఇక్కడే ఖాళీ అయిపోయిందా అని అల్లరిగా అడిగాడు ఇషాన్. ఓయ్, మరీ ఎక్కువ చేయొద్దు, మహా అయితే ఫైవ్ హండ్రెడ్ అవుతుందేమో అని చెప్పింది ఆయుషి. ఏంటి హాఫ్ అన్ అవర్లో five hundred rupees ice creams తిన్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆయుషి గర్వంగా తలెత్తి లేని కాలర్ ఎగరేస్తూ, మీకు ఇంకో విషయం తెలుసా, ఎక్కడైనా ఐస్ క్రీమ్ తినే కాంపిటీషన్ పెడితే చెప్పండి, అవన్నీ తినేసి గెలిచేసి ప్రైజ్ మనీ మీకు గిఫ్ట్గా ఇస్తా అనంది ఆయుషి. మా తల్లే అని నవ్వుతూ బిల్ పే చేశాడు ఇషాన్. ఇందాక డ్రెస్ బిల్ అకౌంట్లో ఈ బిల్ కూడా వేసేయండి అని చెప్పింది ఆయుషి. ఇది నా ట్రీట్ అనుకో అని అన్నాడు ఇషాన్. ట్రీటా, ఎందుకు అని అడిగింది ఆయుషి. నీ పరిచయానికి అని అన్నాడు ఇషాన్.
నో, తిన్నది నేను, బిల్ పే చేయాల్సింది నేనే. నా పర్స్ స్కూటీ డిక్కీలో మర్చిపోయా. ఇందాక అది మర్చిపోయి ఐస్ క్రీమ్ చూడగానే ఆత్రంతో తినేసా. ఇప్పుడు బిల్ కట్టకపోతే వాడు కర్రిచ్చి కొడతాడుగా, అందుకే మీరు బిల్ పే చేస్తుంటే ఏం అనలేదు అనాగి, చూసారా, ఐస్ క్రీమ్ తినటం వల్ల మీ పర్స్ ఏం ఖాళీ కాలేదు, నా పర్స్కే చిల్లు పడింది అని ఇషాన్ డైలాగ్ని అతనికి అప్పచెప్పింది ఆయుషి. ఆ డైలాగ్తో సరదాకైనా తన ఆత్మాభిమానం దెబ్బతినేలా మాట్లాడితే ఆయుషి తట్టుకోలేదని ఇషాన్కి అర్థమైంది. అలాగే జీ, వెళ్దామా అన్నాడు ఇషాన్. హా అన్నది ఆయుషి. ఇద్దరి జర్నీ మొదలైంది. మేఘావృతమైన ఆకాశం వర్షించడం మొదలుపెట్టింది. వర్షంలో వెళ్తే తడిచిపోతామని ఇషాన్ బైక్ ఆపి ఆయుషి చెయ్యి పట్టుకుని దగ్గరలో ఉన్న చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. చెప్తే విన్నావా, ఇప్పుడు చూడు వర్షం స్టార్ట్ అయింది అని అన్నాడు ఇషాన్. ఆయుషి అప్పటికే తడిచిపోవటం వలన చలికి వణుకుతుంది. ఇషాన్ తన టీషర్ట్పై వేసుకున్న లెదర్ జాకెట్ తీసి ఆయుషికిచ్చాడు. ఆయుషి తీసుకోవాలా వద్దా అని మొహమాటంగా చూస్తుంటే పర్లేదు తీసుకో అన్నట్టుగా చూశాడు ఇషాన్. ఆయుషి లెదర్ జాకెట్ వేసుకుని, నేను చెప్పకుండానే నా ఇబ్బందిని అర్థం చేసుకుంటున్నా, అడగకుండానే సాయం చేస్తున్నా అని మనసులో అనుకుంది. ఆయుషి పాపకి వర్షం అంటే ఎంత ఇష్టమో, దానితో వచ్చే ఉరుములు మెరుపులు అంటే అంత భయం. ఆకాశం మెరిసినా చిన్నగా ఉరిమినా చాలు మనసులో తెగ భయపడిపోతుంది. కాని బయటకు ధైర్యంగా ఉన్నట్టు కనిపించడానికి అతి కష్టం మీద నటిస్తుంది. దూరంగా పిడుగుపడిన శబ్దానికి నటన గాల్లో కలిసిపోయి చటుక్కున ఇషాన్ని గట్టిగా హగ్ చేసుకుంది ఆయుషి. ఒక్క క్షణం కాలం స్తంభించిపోయినట్టయింది ఇషాన్కి. చుట్టూ ఏం జరుగుతుందో తెలియటం లేదు. మదిలో తీయని అలజడి. ఆయుషికి ఇషాన్ గుండె చప్పుడు వింటుంటే ధైర్యంగా అనిపించింది. ఇంకా గట్టిగా ఇషాన్ని హగ్ చేసుకుని అతని గుండెల్లో గువ్వ పిల్లలా ఒదిగిపోతూ ఉంది. ఇషాన్ ఆయుషి తల మీద నిమురుతూ, నేను నీకు తోడుగా ఉన్నా, నువ్వు భయపడద్దు అని చెప్పాడు. ఆయుషి తల పైకెత్తి ఇషాన్ కళ్ళల్లోకి చూసింది. ఆ కళ్ళల్లో భావం సరిగా అర్థం కావటం లేదు. కానీ అతని నీలి కనుపాపల్లో తన రూపం ఎప్పటికీ నిలిచిపోతే బాగుండు అనిపించింది. అసలు నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను? ఛీ, బుద్ధి లేదు, సిగ్గులేదు. ఏదో కోఇన్సిడెంటల్గా మీట్ అయ్యాం, అలాంటిది అతని గురించి ఇలా, ఛ, అతనికి తెలిస్తే ఏమనుకుంటాడు? నీ బ్రెయిన్ని బ్యాంక్ లాకర్లో పెట్టొచ్చుంటా అని ఇన్నర్ లో వాయిస్లో వేసుకుని ఇషాన్కి దూరం జరిగింది. దూరం జరిగిన ఆరుషిని చూస్తూ, అరే నీ సోడబుడ్డి కళ్ళద్దాలతో నీ కళ్ళని కవర్ చేస్తున్నావే, ఒక్కసారి తీయవే, నీ కలువ కన్నుల్లో నా రూపం చూసుకుంటాను. ఇప్పటి వరకు నేను ప్రేమ పెళ్లికి వ్యతిరేకం అనాగి, కానీ ఇప్పుడు నీ గుండె సడి నా గుండె సడికి తోడయ్యి ప్రేమ సవ్వడి నేర్పాక నువ్వే నా లైఫ్ అని ఫిక్స్ అయ్యా అని అనుకున్నాడు. వర్షం తగ్గింది. ఇద్దరూ బైక్పై స్టార్ట్ అయ్యి నేరుగా ఆయుషి ఇంటికి చేరుకున్నారు. ఆయుషిని ఇంటి ముందు దిగపెట్టేటప్పటికీ స్కూటీ అక్కడే ఉంది. స్కూటీ వచ్చేసింది, ఎలా అని ఆశ్చర్యపోతూ అంది ఆయుషి. నేను నా పియ్యకి ఫోన్ చేసి చెప్పాను అని టంగ్ స్లిప్ అయ్యాడు ఇషాన్. పియ్యేనా అని ఇషాన్ ఫేస్ చూసింది ఆయుషి. అంటే నా ఫ్రెండ్ నేమ్ ప్రసాద్, షార్ట్గా పియ్య అని పిలుస్తాను అని అమ్మయ్యా కవర్ చేశా అని అనుకున్నాడు ఇషాన్. ఓకే రండి, కాఫీ తాగి వెళ్దురు, ఇంతవరకు నాకు ముఖదర్శనం చేసుకునే అదృష్టం కూడా లభించలేదు అని చమత్కారంగా అంది ఆయుషి. ఇషాన్ తడబడుతూ లేదు లేదు నేను వెళ్ళాలి అని అన్నాడు. ఓకే అయితే వన్ మినిట్ ఉండండి అని ఇంట్లోకి వెళ్ళి అమౌంట్ తీసుకొచ్చిచ్చింది ఆయుషి. అవసరమా అన్నట్టు చూశాడు ఇషాన్. అవసరమే, అప్పుడే చెప్పాను కదా అప్పుగా అమౌంట్ తీసుకుంటాను అని అని చెప్పింది. తప్పక అమౌంట్ తీసుకున్నాడు ఇషాన్. ఆయుషిని చూస్తూ ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని అన్నాడు ఇషాన్. అడగండి అంది ఆయుషి. నీకు ఇషాన్ గారితో పెళ్ళెందుకు ఇష్టం లేదు అని అడిగాడు ఇషాన్. ఆయుషి చెప్పాలా వద్దా అన్నట్టుగా థింక్ చేస్తుంది. చెప్పాలనుకుంటే చెప్పు, లేదంటే వద్దులే అని ఇషాన్ బైక్ స్టార్ట్ చేస్తుంటే ఆర్యన్ గారు ఆగండి అని కంగారుగా అంది ఆయుషి. చెప్పండి అన్నాడు ఇషాన్. అది ఇషాన్ గారితో పెళ్లి చూపులు నాకు కాదు, వేరే అమ్మాయికి. తన ప్లేస్లో తప్పనిసరయ్యి నేను వెళ్లాల్సి వచ్చింది అని తలదించుకొని చెప్పింది ఆయుషి. ఇషాన్ కనుబొమ్మలు ముడివేసి ఎలా అయినా నిజం తెలుసుకోవాలని, అలా అతన్ని చీట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరేదో మంచివారు అనుకున్నాను, కానీ మీరు కూడా ఇలాంటి వారు అనుకోలేదు అని అన్నాడు. ఆయుషి గొంతు మీద చేయి పెట్టి, గాడ్ ప్రామిస్ ఆర్యన్ గారు, నేను ఇప్పటి వరకు ఎవరినీ చీట్ చేయలేదు, కానీ ఇషాన్ గారి విషయంలో తప్పలేదు అని చెప్పింది. అదే ఎందుకు అని రెట్టిస్తూ అన్నాడు ఇషాన్. నేను కారణాలు చెప్పలేను అని ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయింది ఆయుషి. ఇషాన్ మనసు బాధగా అయిపోయింది. సారీ ఆయుషి, నీ మీద నమ్మకం లేక కాదు, నువ్విలా ఎందుకు చేయాల్సి వచ్చిందని తెలుసుకోవాలనుకుంటున్నాను అని అనేసి, నువ్వేడుస్తుంటే నా గుండెను రంపంతో కోస్తున్నట్టుగా ఉంది అని అనుకుంటూ గుండెలపై చేయి పట్టుకుని బాధపడుతూ ఇషాన్ వెళ్లకుండా అక్కడే బైక్పై కూర్చున్నాడు. చీకట్లు మురుసుకుంటున్నాయి. ఆగిన వర్షం మళ్లీ మొదలైంది. వర్షంలో తడుస్తూ ఆయుషి ఇంటి వైపే చూస్తున్నాడు ఇషాన్. ఆయుషి ఏడుస్తూ ఇంటి లోపలికి వెళ్లి షవర్ కింద కూర్చుండిపోయింది.
I love you Aryan గారు. మీరు నాకు జీవితాంతం కావాలి అనిపిస్తోంది. మీతో నిజం చెప్పనందుకు క్షమించండి. త్వరలోనే మీరు అడిగిన నిజంతో పాటు నా మనసులో మాట కూడా చెప్తాను అనుకుంటూ కొద్దిసేపటికి మెల్లగా సర్దుకొని ఫ్రెష్ అయింది. మళ్లీ వర్షం మొదలవటంతో బాల్కనీలో ఆరేసిన బట్టలు తీయటానికి వెళ్ళిన ఆయుషికి స్ట్రీట్ లైట్స్ వెలుగులో వర్షంలో తడుస్తున్న ఇషాన్ కనిపించాడు. అంబ్రెల్లా పట్టుకుని అతని దగ్గరకు వెళ్ళి ఇషాన్ తడవకుండా పట్టుకుని, ఆర్యన్ గారు, మీరు వెళ్లకుండా వర్షంలో తడుస్తూ ఎందుకు కూర్చున్నారు? అసలు మీరు బాగానే ఉన్నారా అని అరుస్తూ బైక్పై కూర్చున్న ఇషాన్ని అడుగుతుంది. ఇషాన్ బైక్ దిగి ఆయుషిని హక్ చేసుకుని, సారీ ఆయుషి, I'm sorry. నేను ఇంకా నీ దగ్గర నన్ను నేను దాచాలి అనుకోవటం లేదు. నా పేరు ఆర్యన్ కాదు, ఇషాన్ అని ఆయుషికి దూరం జరిగి మొహానికున్న కర్చీఫ్ తీశాడు. స్ట్రీట్ లైట్స్ వెలుగులో పున్నమి చంద్రుడిలా వెలిగిపోతున్న ఇషాన్ని చూసి ఆయుషి షాక్తో నిలబడిపోయింది. ఆయుషి అని పిలుస్తూ ఆయుషి భుజాలు కదిపాడు ఇషాన్. ఇద్దరి మనసుల్లో మొదలైన ప్రేమ యుద్ధం ఒక మనసు కరిగి కన్నీరవుతుంటే మరో మనసు బాధలో కూరుకుపోయింది. ఇంతకీ ఈ ప్రేమ యుద్ధంలో వారు గెలిచెనా ఓడెనా తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Like, share and subscribe to our channel for more interestingstories. Thank you.